ఈరోజు శంకరాపురం గ్రామంలో YCP ప్రచార కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాము. ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి ఈ ప్రచార కార్యక్రమం నిర్విఘ్నంగా విజయవంతంగా జరుగుతూ ఉంది. నాయకులు, కార్యకర్తలు ఉత్సాహంగా చాలా గొప్ప సంతోషంతో పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసేదానికి నాయకులు, కార్యకర్తలు తమ శక్తివంతం లేకుండా ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా శంకరాపురం గ్రామ నాయకులైనటువంటి నాగమోహన్ రెడ్డి, భాస్కరు, భాస్కరన్న, వంశీ, చైతన్య, మల్లి వీళ్ళందరి ఆధ్వర్యంలో, వీళ్ళందరి సమిష్టి కృషితో ఈరోజు జరుగుతున్న ఈ కార్యక్రమం జయప్రదంగా కొనసాగుతూ ఉంది. ప్రతి గ్రామంలో జరుగుతున్న విధంగానే ఈ గ్రామంలో కూడా ప్రజలు చాలా ఉత్సాహంగా, ఆనందంగా ఉన్నారు. దీనికి కారణం ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రతి ఇంటింటిని తాకడం, ప్రతి మనిషిని కదిలించడం వలన చాలా ఉత్సాహంగా ఉన్నారు. రాబోయే రోజుల్లో వాళ్ళు వాళ్ళ ఓటు హక్కును మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి వేసి జగన్మోహన్ రెడ్డిని తిరిగి ముఖ్యమంత్రిని చేసుకోవాలనే ఉత్సాహంతో ఉవ్విళ్ళూరుతున్నారు. శంకరాపురం గ్రామంలో కూడా అదే ఉత్సాహం కనబడుతూ ఉంది. ఈ గ్రామంలో కూడా అఖండమైనటువంటి మెజారిటీ వస్తుందని తప్పకుండా నా ప్రగాఢమైన విశ్వాసము. చంద్రబాబు నిన్న మొన్న ప్రవేశపెట్టినటువంటి మేనిఫెస్టోను ప్రజలు నమ్మడం లేదు. ఇది ఎక్కడ చూసినా ప్రజలు చర్చనీయాంశంగా మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ఒకప్పుడు విమర్శించిన చంద్రబాబు నాయుడే అదే సంక్షేమ పథకాల కంటే, అదే సంక్షేమ పథక దానిల కంటే ఎక్కువ మోతాదులో ఆయన ఈరోజు నేను ఇస్తానని చెప్పి ప్ర వాగ్దానం చేస్తున్నాడు. మరి జగన్మోహన్ రెడ్డిని విమర్శించినటువంటి ఈ సంక్షేమ పథకాలు ఈరోజు చంద్రబాబు నాయుడు తిరిగి ప్రవేశపెడుతున్నాడు అంటే, ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ఆయన ఆమోద ముద్ర వేసినట్టే కదా. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కూడా అలవి కాని హామీలు ఇవ్వడం లేదు, ఆచరణ సాధ్యం కాని హామీలు అయితే ఆయన ఇవ్వడం లేదు. ఏదైతే తను చేయగలడో అవి మాత్రమే చెప్పగలుగుతున్నాడు. చెప్పగలిగిన మాత్రం ఏమాత్రం మోసము, టక్కరు ఇవన్నీ లేకుండా చేయగలుగుతున్నాడు. చంద్రబాబు నాయుడుకి ఇవేవి పట్టవు. కేవలం వాగ్దానం చేయడము, ఏదో విధంగా అధికారంలోకి రావడం, ఆ తర్వాత ఆ వాగ్దానాలను తుంగలో దొక్కడం, ఇవి గతంలో కూడా జరిగినవే. ఇవన్నీ ప్రజలు గుర్తించినారు, గ్రహించినారు. కాబట్టి ఈ హామీలను వాళ్ళు ఎవ్వరు కూడా నమ్మడం లేదు. ఆచరణ సాధ్యం కాని హామీలు. మేధావులు, గొప్ప గొప్ప విద్యావంతులు కూడా ఆయన ప్రవేశపెట్టిన ఈ మేనిఫెస్టోను తప్పుపడతా ఉన్నారు. ఎక్కడ చూసినా ఇది ఆచరణ సాధ్యమే కాదు. జగన్మోహన్ రెడ్డి డెబ్బై ఎనభై వేల కోట్లకే ఈ మాత్రం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు లక్ష అరవై వేల కోట్లు కావాల్సి ఉంటుంది ఈ సంక్షేమ పథకాలను చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు అమలు కావాలంటే. అంత డబ్బు ఈ రాష్ట్ర పరిస్థితికి లేదు. అట్లాంటి పరిస్థితుల్లో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సంపూర్ణంగా తెలిసినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు కేవలం అధికారంలోకి రావాలా, ఏదో విధంగా మోసపుచ్చాలా, ఏదో విధంగా అధికారంలోకి రావాలనే పద్ధతిలోనే ఈ వాగ్దానాలన్నీ చేసినాడు. ఈ వాగ్దానాలను ఎవరూ నమ్మాల్సిన అవసరం లేదు. ఈ వాగ్దానాలను నమ్ముకుంటే ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి వల్ల అందించినటువంటి సంక్షేమ పథకాలు ఇక ముందు రాకుండా పోయే అవకాశం ఉంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు మేనిఫెస్టోను నమ్మకుండా జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పలక పథకాలకు ఆదరణతో మీరందరూ రాబోయే రోజుల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అఖండమైన మెజార్టీతో తిరిగి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన అవసరము అగత్యము ఎంతైనా ఉంది. స్థానిక వైసీపీ అభ్యర్థి అయినటువంటి రాచమల్లు శివప్రసాద్ రెడ్డికి, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి అయినటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి గారికి తమ అమూల్యమైన ఓటు హక్కును ఫ్యాన్ గుర్తుపై వేసి వేయించి అఖండమైన మెజార్టీతో వారిద్దరిని గెలిపించవలసిందిగా కోరుతున్నాను.